హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అక్టోబర్ నెల 2025 సంవత్సరం తెలుగు క్యాలెండర్, దీనిలో పండుగలు, ముఖ్యమైన రోజులు, తిథులు, ఇంకా ప్రభుత్వ సెలవు దినాలను గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః వీటిలో ఏదో ఒక నామాన్ని స్మరించుకుంటూ కింద కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే 1వ తేదీ అక్టోబర్ నెల 2025 సంవత్సరం బుధవారం. ఈరోజు మహానవమి, అదేవిధంగా తిరుమల శ్రీవారి రథోత్సవము, అంతర్జాతీయ కాఫీ దినోత్సవం, ప్రపంచ శాకాహార దినోత్సవం. ఇవి ఈరోజు యొక్క ప్రత్యేకతలు. నెక్స్ట్ 2వ తేదీ అక్టోబర్ గురువారం. ఈరోజు విజయదశమి, దసరా, షమీ పూజ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, గాంధీ జయంతి, అంతర్జాతీయ అహింస దినోత్సవం. ఇంకా ఈరోజు ప్రభుత్వ సెలవు దినం కూడా. నెక్స్ట్ 3వ తేదీ అక్టోబర్ శుక్రవారం. ఈరోజు ఏకాదశి, సర్వ ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి. నెక్స్ట్ 4వ తేదీ అక్టోబర్ శనివారం. ఈరోజు శని త్రయోదశి, ప్రదోష వ్రతం, ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం, గో పద్మనాభ ద్వాదశి. ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యేకతలు. నెక్స్ట్ 6వ తేదీ అక్టోబర్ సోమవారం. ఈరోజు శ్రీ సత్యనారాయణ పూజ, పౌర్ణమి వ్రతం. నెక్స్ట్ 7వ తేదీ అక్టోబర్ మంగళవారం. ఈరోజు పౌర్ణమి, వాల్మీకి జయంతి. నెక్స్ట్ 8వ తేదీ అక్టోబర్ బుధవారం. ఈరోజు Indian air force day. Next 9వ తేదీ అక్టోబర్ గురువారం. ఈరోజు ఉండ్రాళ్ళ తద్దే, అట్ల తద్దే, ప్రపంచ తపాలా దినోత్సవం ఈరోజు యొక్క ప్రత్యేకతలు. నెక్స్ట్ 10వ తేదీ అక్టోబర్ శుక్రవారం. ఈరోజు కార్వా చౌత్, సంకటహర చతుర్థి, ఇంకా ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం. నెక్స్ట్ 11వ తేదీ అక్టోబర్ శనివారం. ఈరోజు చిత్త కార్తె ప్రారంభం ఉదయం 10:36. అదేవిధంగా అంతర్జాతీయ బాలికా దినోత్సవం. నెక్స్ట్ 14వ తేదీ అక్టోబర్ మంగళవారం. ఈరోజు ప్రపంచ ప్రమాణాల దినోత్సవం, ఇంకా ఈరోజు అష్టమి. నెక్స్ట్ 15వ తేదీ అక్టోబర్ బుధవారం. ఈరోజు నవమి, అదేవిధంగా తిరుమల నంబి ఉత్సవారంభం, global hand washing day. Next 16వ తేదీ అక్టోబర్ గురువారం. ఈరోజు ప్రపంచ ఆహార దినోత్సవం.
నెక్స్ట్ 17వ తేదీ అక్టోబర్ శుక్రవారం. ఈరోజు మతత్రయ ఏకాదశి, ఏకాదశి, తులా కావేరి స్నానం, తులా సంక్రమణం, రమ ఏకాదశి. నెక్స్ట్ 18వ తేదీ అక్టోబర్ శనివారం. ఈరోజు ప్రదోష వ్రతం, దంతేరాస్, శని త్రయోదశి. నెక్స్ట్ 19వ తేదీ అక్టోబర్ ఆదివారం. ఈరోజు ధన్వంతరి జయంతి, ధనత్రయోదశి, మాస శివరాత్రి, నరక చతుర్దశి. నెక్స్ట్ 20వ తేదీ అక్టోబర్ సోమవారం. ఈరోజు దీపావళి, నరక చతుర్దశి, ధనలక్ష్మి పూజ, ఇంకా ప్రభుత్వ సెలవు దినం కూడా ఈరోజు. నెక్స్ట్ 21వ తేదీ అక్టోబర్ మంగళవారం. ఈరోజు కేదారేశ్వర గౌరీ వ్రతం, అమావాస్య. నెక్స్ట్ 22వ తేదీ అక్టోబర్ బుధవారం. ఈరోజు ఆకాశ దీప ప్రారంభం, చంద్రోదయం, గోవర్ధన పూజ, కార్తీక స్నానారంభం. నెక్స్ట్ 23వ తేదీ అక్టోబర్ గురువారం. ఈరోజు యమ ద్వితీయ, భగిని హస్తభోజనం, చంద్రోదయం. నెక్స్ట్ 24వ తేదీ శుక్రవారం. ఈరోజు స్వాతి కార్తె రాత్రి 8:13. ఇంకా ఈరోజు ఐక్యరాజ్య సమితి దినోత్సవం. నెక్స్ట్ 25వ తేదీ శనివారం. 25వ తేదీ అక్టోబర్ శనివారం. ఈరోజు నాగుల చవితి, చతుర్థి వ్రతం, తిరుమల శ్రీవారి పెద్దశేష వాహనం. నెక్స్ట్ 26వ తేదీ అక్టోబర్ ఆదివారం. ఈరోజు నాగపంచమి. నెక్స్ట్ 27వ తేదీ అక్టోబర్ సోమవారం. ఈరోజు సోమవారం వ్రతం, స్కందషష్ఠి, సూర్యషష్ఠి. నెక్స్ట్ 29వ తేదీ అక్టోబర్ బుధవారం. ఈరోజు బుద్ధ అష్టమి. నెక్స్ట్ 30వ తేదీ అక్టోబర్ గురువారం. ఈరోజు గోపాష్టమి, దుర్గాష్టమి వ్రతం, ప్రపంచ పొదుపు దినోత్సవం. నెక్స్ట్ 31వ తేదీ అక్టోబర్ శుక్రవారం. ఈరోజు అక్షయ నవమి, యజ్ఞవల్క్య జయంతి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అక్టోబర్ నెల 2025 సంవత్సరం క్యాలెండర్, దీనిలో పండుగలు, ముఖ్యమైన రోజులు, తిథులు, ప్రభుత్వ సెలవు దినాలను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.